అందరికీ నమస్కారం. ఈరోజు సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కరజాడ గ్రామంకి చెందిన పొడుగు అవినాష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉదయం లయన్స్ బ్లడ్ సెంటర్లో, బ్లడ్ బ్యాంక్లో రక్తదానం ఇవ్వడం జరిగినది. అలానే ఈరోజు సాయంత్రం శ్రీకాకుళం జిల్లా గొంటివీధిలో ఉన్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహం అనగా నైట్ షెల్టర్లో ఇక్కడున్న అభాగ్యులందరికీ పొడుగు అవినాష్ గారు తన పుట్టినరోజు సందర్భంగా టిఫిన్స్ ఇవ్వడం జరిగింది. అలానే వస్త్రదానం కూడా చేయడం జరిగింది. ఇలానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి అందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి అయిన పొడుగు చరణ్ గారు, అలానే సేవకులు, నిరంతరం సేవకులైన ఉర్లం శివతేజ గారు, అలానే రెడ్ క్రాస్ సంస్థలో ఉన్న నంది ఉమాశంకర్ గారు, అలానే పెద్దపాడుకు చెందిన బొట్ట సాయి కుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి అందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పొడుగు అవినాష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరం చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదములు.
उधर देख, उधर देख, फोटो निकलता
పోతేమో అది. చట్నీ అలాగే వెళ్ళిపో. ఎందుకు అది?
సెట్ అమ్మా, అదొక సెట్.
ఏ కదలరేటి?
చట్నీ.
అందుకే మా నలుగురు చేయబోతే.
నీళ్ళు పడిపోయింది. మా తమ్ముడు. నా బాగా నీకు ఇచ్చేస్తే నువ్వు అలా ఉండిపో. కొయ్యి అమ్మా.